ఇక టీడీపీ కూటమి ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు ఇంటి వద్దనే పెన్షన్లు అందజేస్తుందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులను జగన్ మోసగించారని, అధికారంలోకి వస్తే పెన్షన్ 3000 ఇస్తామని హామీ ఇచ్చి నిలబెట్టుకోలేదని విమర్శించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెల నుంచే సీఎం చంద్రబాబు నాయుడు 4000 పెన్షన్ అందిస్తున్నారని తెలిపారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పండగ జరుగుతూ ఉంది. ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నాం. మనం ఎన్నికల సమయంలో చెప్పాం, ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4000 పెన్షన్ అన్నాం. ఆ 4000 ఫస్ట్ మన గవర్నమెంట్ రాగానే 7000 రూపాయలు ప్రజలకు అందజేశాం. అదే విధంగా 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే పెన్షన్ ఇచ్చిన ఘనత మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అది కూడా 3000 నుంచి 4000 ఒక్కసారిగా 4000 రూపాయలు చేశాం. 3000 ఉన్న వికలాంగుల పెన్షన్ ని 6000 రూపాయలు ఇస్తున్నాం. 5000 ఉన్న 100% బెడ్డెడ్ వారికి 15,000 రూపాయలు. భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా 4000 ఇచ్చిన రాష్ట్రం ఏదంటే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అది మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 64 లక్షల మందికి ఈ రోజు పెన్షన్ ఇచ్చాం. 2718 కోట్ల రూపాయలతో ఈ రోజు మనం పెన్షన్ ఇచ్చాం. మరి మన సత్యసాయి జిల్లాలో చూసుకుంటే 2,64,000 మందికి సుమారుగా 115 కోట్ల రూపాయలతో ఈ రోజు మనం పెన్షన్ పంపిణీ చేసాం. మరి మన పెనుగొండ నియోజకవర్గానికి వస్తే 41,000 మందికి ఇచ్చాం. 17-18 కోట్ల రూపాయలు ఈ రోజు పంపిణీ జరిగింది. మరి రొద్దం మండలంలో 7,344 మందికి 3 కోట్ల 17 లక్షల రూపాయలు ఈ రోజు పంపిణీ చేశాం. మరి మన చోలేమరికి వస్తే 327 మందికి 14.5 లక్షల రూపాయలు ఈ రోజు ఇక్కడ మనం పంపిణీ చేశాం. ఇది రాష్ట్రం అది ఇది ప్రతి నెల ఇస్తున్నాం. అది కూడా 1వ తారీఖు ఆదివారం వస్తే ముందు రోజే ఇస్తున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా.